అందరికీ నమస్కారం. స్కిన్ డిసీజెస్ అంటే చర్మ వ్యాధుల్లో సోరియాసిస్ అనేది కాస్త మొండి వ్యాధి. అది ఆటో ఇమ్యూన్ డిజార్డర్. బేసికల్గా బయట నుంచి వచ్చేటువంటి ఇన్ఫెక్షన్ కాదు, ఇది మన బాడీలోనే తయారవుతుంది. అంటే మన బాడీలో యాంటీబాడీస్ ఉంటాయి. ఆ యాంటీబాడీస్ ఏం చేయాలంటే బయట నుంచి వచ్చేటువంటి బ్యాక్టీరియానో వైరస్ మీదనో అటాక్ చేయాలి. కానీ ఆ యాంటీబాడీసు ఎందుకు అటాక్ చేస్తాయో తెలియదు, కానీ మన ఓన్ స్కిన్ సెల్స్ మీద అటాక్ చేస్తాయి, మన చర్మ కణాల మీద అటాక్ చేస్తాయి. దానివల్ల వచ్చేదే ఈ సోరియాసిస్, ఆటో ఇమ్యూన్ డిజార్డర్. మన బాడీ మనకు అగనెస్ట్గా పనిచేస్తే వచ్చేటువంటిది ఆటో ఇమ్యూన్ డిజార్డర్. ఈ కేటగిరీస్ ఉన్నాయండి చాలా దీంట్లో. స్కిన్ సెల్స్ని ఓన్లీ డ్యామేజ్ చేసి ఇన్ఫెక్షన్ లాగా పుళ్ళులాగా క్రియేట్ చేస్తే అది సోరియాసిస్. మొత్తం ఉన్నటువంటి స్కిన్ సెల్ని దాంట్లో ఉన్నటువంటి మెలనిన్ మొత్తం తినేస్తే వైట్ వైట్ ప్యాచెస్ అవుతాయి, బొల్లి అంటాం మనం, సో విటిలిగో అంటారు, ఆ ప్రాబ్లం అవుతుంది. కొంతమందికి గ్లాండ్స్ ఇన్ఫెక్ట్ అవుతాయి, దాన్ని ఎస్ఎల్ఈ అంటారు. జాయింట్స్ ఇన్ఫెక్ట్ అయితే రొమాటిక్ ఆర్థరైటిస్ అంటారు. హార్ట్ హార్ట్ని అటాక్ చేస్తే రొమాటిక్ హార్ట్ డిసీజ్. ఇవన్నీ కూడా మన బాడీలో తయారయ్యేటువంటి వ్యాధి నిరోధక కణాలు ఏవైతే యాంటీబాడీస్ ఉన్నాయో అవి అటాక్ చేయడం వల్ల ఇవి వస్తాయి. ఒక విధంగా చెప్పాలంటే వీటిని కంట్రోల్ చేయడానికి మెడిసిన్స్ ఎక్కడా లేవు, ఇంతవరకు రాలేదు. మన బాడీలో వచ్చే ప్రాబ్లంని తగ్గించడానికి మన బాడీకి అగనెస్ట్గా మెడిసిన్ ఎక్కడ ఉంటాయండి? సో ఇమ్యూనోసప్రెసెంట్స్ అని చెప్పి బయట వాడుతుంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే అసలు యాంటీబాడీస్ ప్రొడక్షన్ మానేస్తారు, తగ్గించేస్తారు. యాంటీబాడీస్ ప్రొడక్షన్ తగ్గిస్తే ఉన్నటువంటి ఇప్పుడు ఉన్నటువంటి సోరియాసిస్ అయితే తగ్గుతుంది, కానీ జనరల్ ఇమ్యూనిటీ పడిపోతుంది. అసలు రెసిస్టెన్స్ పవరు, వ్యాధి నిరోధక శక్తి ఉండేదే కొంచెం, దాన్ని మళ్ళీ ఇమ్యూనోసప్రెసెంట్ చేసి ఇంకా తగ్గించేస్తే మరి వైరస్ల బారిన పడకుండా ఏం చేస్తారండి? అందుకని ఇటువంటి ప్రాబ్లము ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ వచ్చినప్పుడు మనం ఇంటర్నల్ క్లీన్సింగ్ అనేది చేయడం ఇంపార్టెంట్. అంటే ప్రకృతి వైద్యంలో ప్రకృతికి దగ్గరగా బతకండి అని చెప్తాం మేము. తీసుకునేటువంటి ఆహారం సహజ సిద్ధంగా ఉండాలి. ఈ పెస్టిసైడ్స్, కెమికల్స్ లేకుండా రా డైట్ సజెస్ట్ చేస్తాం మేము. అంటే తీసుకునేటువంటిది కూరగాయ ముక్కలు ఎక్కువ తినడం, కూర చేసుకునే దాంట్లో కూడా ఎంత తక్కువగా దాన్ని మాడిఫై చేస్తాం అంటే జస్ట్ దాన్ని వేడి చేసి తినడము, సాధ్యమైనంత తక్కువగా ఉడికించి తినడము కానీ, లేకపోతే పచ్చడి చేసుకొని తినడము. అంటే తీసుకునేటువంటి అంటే మనము అగ్నెస్ట్ నేచర్ అంటే ప్రకృతికి ఆపోజిట్ సైడ్ వెళ్ళాం కాబట్టి మనకి ఈ ప్రాబ్లం వచ్చింది. గో నియరర్ టు నేచర్, ప్రకృతికి దగ్గరగా వెళ్ళి బతుకుతాం, అప్పుడు ఈ ప్రాబ్లం క్లియర్ అవుతూ వస్తుంది. అందుకే రా డైట్ అనేది అన్ని రకాల రా డైట్లు అంటే మనం తినేటప్పుడు ఏదో ఒక దోసకాయ, లేకపోతే ఒకటే టమాటా అలా కాదండి. మనం తీసుకునేటువంటి ఆ సలాడ్, రా సలాడ్ అంటాం, మల్టీ కలర్ ఉండాలి, అన్ని కలర్స్ ఉండాలి దాంట్లో. ఒకటి గ్రీన్ కలర్ ఉండాలి, ఒకటి రెడ్ కలర్ ఉండాలి, ఒకటి ఎల్లో ఉండాలి, ఆరెంజ్ ఉండాలి, వైట్ ఉండాలి, ఇలా అన్ని రకాల కలర్స్ ప్లేట్ నిండి ఉండాలి. దాన్ని తింటే మనకు కావాల్సినటువంటి యాంటీ ఆక్సిడెంట్స్ అంటారు, అవి చాలా బాగా వస్తాయి. ఎందుకంటే మన బాడీలో ఫ్రీ రాడికల్స్ అని చెప్పి అవి తయారవుతూ ఉంటాయి. అవి స్కిన్ సెల్స్ని డ్యామేజ్ చేయడం వల్ల కూడా ఉన్నటువంటి ప్రాబ్లం ఇంకా పెరుగుతూ ఉంటుంది. యాంటీ ఆక్సిడెంట్స్ అనేటివి మనకి ఫ్రూట్ బౌల్స్లో కానీ లేకపోతే ఈ రా సలాడ్స్లో కానీ ఎక్కువ ఉంటాయి. రా జ్యూస్ తాగడం, మిక్స్డ్ రా జ్యూస్, అన్ని వెజిటబుల్స్ మిక్స్ చేసినటువంటి రా జ్యూస్ తాగడం, మిక్స్డ్ వెజిటబుల్స్ తినడం, మిక్స్డ్ fruits కూడా, అవి కూడా కలర్ కలర్ ఉండాలి, మల్టీ కలర్ ఉండాలి. అవి తీసుకుంటే మీ ఇమ్యూనిటీ పెరుగుతుంది, మీ రెసిస్టెన్స్ పవర్ బాగా పెరుగుతుంది. గుర్తుపెట్టుకోండి, ఇది న్యాచురల్ రెసిస్టెన్స్. బాడీలో క్లీనింగ్ ప్రాసెస్ని పెంచుతూ మనం రెసిస్టెన్స్ చేస్తున్నాం కాబట్టి వచ్చినటువంటి ఈ స్కిన్ ప్రాబ్లమ్స్ క్లియర్ అయ్యేటువంటి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ పూర్తిగా కంట్రోల్లోకి వచ్చేస్తాయి. మన బాడీ ఒకసారి అనలైజ్ చేసుకుంటుంది. ఎవరు పుట్టేటప్పుడే సోరియాసిస్తో పుట్టరండి. అంటే మన బాడీలో దానికి సంబంధించినటువంటి జన్యువులు ఉన్నాయి, కానీ అది ఫ్లేరప్ కావడానికి మళ్ళీ టైం పడుతుంది జీవితంలో. మనం చేసేటువంటి జీవన విధానం అనేది దానికి అగెనిస్ట్గా వెళ్ళంగానే, ఇదిగో నీ లోపల ఉన్నాయి కదా నేను ఇస్తాను, నా మాటను ప్రకృతి ఏం చేస్తుందంటే నా మాట వినాలి, లేకపోతే నీకు దెబ్బలు పడతాయని చెప్తారు చూడండి పిల్లలకి చిన్నప్పుడు, నువ్వు నా మాట వినకపోతే దెబ్బలు పడతాయి నీకని పెద్దోళ్ళు చెప్తారు కదా, ఆ టైపులో ప్రకృతి చెప్తుంది. నువ్వు అగ్నెస్ట్గా వెళ్తున్నావు న్యాచురల్ లాస్కి, నీ దైనందిన జీవితం బాగుండట్లేదు, జాగ్రత్తగా విను, నా మాట విను, లేకపోతే నీకు దెబ్బలు పడతాయని కూడా చెప్తుంది ప్రకృతి. ఆ దెబ్బలు ఎలా ఇస్తుంది? ఆల్రెడీ జీన్స్ లోపల ఉన్నటువంటి ఆ ఆటో ఇమ్యూన్ కణాలని యాక్టివేట్ చేస్తుంది. దాంతో మనకు సోరియాసిస్ వస్తుంది. అంటే ఒక ఇరవై సంవత్సరాల తర్వాత ఇరవై సంవత్సరాల తర్వాత సోరియాసిస్ రావడం మొదలవుతుంది. వాళ్ళకి అప్పుడు తయారు కాలేదు, అది బై బర్తే వచ్చి ఉంటుంది లోపల. సో మనము ప్రాపర్ లైఫ్ స్టైల్ లేక దాన్ని స్టిమ్యులేట్ చేసినప్పుడు ప్రకృతి ఇచ్చేస్తుంది, ఇదిగో నీకు ఆల్రెడీ నేను ఇంతవరకు దీన్ని నా శక్తితో దీన్ని కంట్రోల్ చేసుకుంటూ వచ్చాను, నువ్వు నాకు అగనెస్ట్గా వెళ్ళి నా శక్తిని డీలా చేసేసావు, నేను దాన్ని కంట్రోల్ చేసే పరిస్థితిలో లేను, సో ఇంక నీ కర్మ నువ్వు చావన్నట్టు వదిలేస్తుంది దాన్ని. సో స్కిన్ మీద వచ్చేస్తుంది, లేయర్స్ వచ్చేస్తుంది. సో దాన్ని క్లియర్ చేసుకోవాలంటే మళ్ళీ ప్రకృతికి దగ్గరగా జీవించడమే మార్గం, ప్రకృతి సహజీవనమే ఉంటుంది. అది చేస్తేనే మనం ఆ ప్రాబ్లం నుంచి బయటపడగలుగుతాం. చాలామంది క్రీములు వాడుతుంటారు, అలాగే టానిక్లు తాగుతారు దానికి, ప్లస్ అలాగే కొన్ని ఆయిల్స్ వాడుతూ ఉంటారు. ఇవి ఏవి పనిచేయవు, ఎందుకంటే అవి ప్రకృతి నియమాలకు విరుద్ధం.
మనము చేసిన తప్పు వల్ల, మన దైనందిన జీవితంలో మనం చేసినటువంటి పొరపాట్ల వల్ల వచ్చినటువంటి ప్రాబ్లమ్ని వాటిని కరెక్ట్ చేసుకొని మనం క్లియర్ చేసుకోవాలి. అంతేగాని బయట నుంచి వచ్చేటువంటి ఎక్స్టర్నల్ సోర్స్ తీసుకుంటే అవి కొత్త ప్రాబ్లం, వాటికి అర్థం కాదు కదా. ఈ ఆయిల్స్ అవన్నీ వాడాలంటే ప్రకృతికి సహజ సిద్ధంగా ఇచ్చేటువంటిని వాడదాం. పైన మచ్చలు వస్తున్నాయి, అవి కనిపించకుండా ఉండాలి అని చెప్పి చాలామంది పనిచేస్తుంది. ప్లస్ అక్కడ ఉన్నటువంటి ఇన్ఫెక్షన్స్ లాంటివి ఏమన్నా కాకుండా ఉండాలంటే ఇవి పనిచేస్తాయి. సో ప్రకృతి సిద్ధంగా మనకు దొరికేటువంటి ఆయిల్ వేప నూనె. వేప నూనె చాలా బాగా పనిచేస్తుంది, అద్భుతం. దాన్ని కల్తీ చేయకుండా, ఇంకా దానికంత డిమాండ్ పెరగలేదు కాబట్టి కల్తీ అవుతుందని నేను అనుకోవట్లేదు. సో వేప నూనె, ప్రశస్తమైనటువంటి వేప నూనె తీసుకురండి. మీకు ఎక్కడైతే మచ్చలు ఉన్నాయో, కేవలం సోరియాసిస్ అనే కాదు, సోరియాసిస్కి అది బాగా పనిచేస్తుంది అంటే మిగతా అన్ని స్కిన్ డిసీజెస్కి పనిచేస్తుంది. ఎక్కడెక్కడైతే దురదలు వస్తాయో, ఎక్కడెక్కడైతే స్కిన్ ప్రాబ్లమ్స్ ఉన్నాయో అక్కడ మీరు దీన్ని అప్లై చేయండి. గజ్జల్లో, చంకల్లో ఎక్కడైతే మీకు ఫంగల్ ఇన్ఫెక్షన్స్ వస్తుంటాయో అక్కడ వేప నూనె పోయండి. పూసి అది ఆరేదాకా ఉండాలి. అది ఆరదంత తొందరగా ఆరదు కొంచెం. ఓకే, ఆఫీసులకు వెళ్ళే వాళ్ళు ఉన్నారనుకోండి, సపోజ్ వాసన వస్తుంది అని అనుకుంటే దాన్ని పూసి ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేయండి. చాలా వరకు అది స్కిన్కి పడుతుంది. తర్వాత ఒక టిష్యూ పేపర్తో ఇలా అద్దుకుంటూ దాన్ని క్లీన్ చేసుకుని వెళ్ళండి. బాడీ మీద అది ఉండాలి, మొత్తం యాంటీసెప్టిక్ లాగా పనిచేస్తుంది అది. వేప గింజల్ని గానుగలో వేసి తీసినటువంటి నూనె అది అద్భుతంగా పనిచేస్తుంది. మచ్చలు క్లియర్ చేసుకుంటూ వస్తుంది. ఊజింగ్ ఉన్నటువంటి స్కిన్ని క్లోజ్ చేస్తుంది. అక్కడ ఇన్ఫెక్షన్స్ రాకుండా హండ్రెడ్ పర్సెంట్ యాంటీసెప్టిక్ లాగా పనిచేస్తుంది. మీరు పడుకునేటప్పుడు కూడా ఆ బెడ్షీట్ల మీద, అలాగే పిల్లో మీద, కొంతమందికి తలలో ఉంటుంది డాండ్రఫ్ బాగా ఎక్కువ వచ్చి ఉంటుంది, అటువంటి వాళ్ళు వేప నూనె అప్లై చేయండి. మీరు పడుకునేటువంటి బెడ్షీట్ల మీద, తలగడల మీద, పిల్లో కవర్స్ మీద వేప నూనె డ్రాప్స్ ఒక రెండు మూడు స్ప్రింకిల్ చేసి పడుకోండి. దోమలు రావండోయ్ ఇది వాడితే. అలాగే మీరు పడుకుంటారు కాబట్టి దాని ఎఫెక్ట్ దాని మీద ఉంటుంది. మీరు స్నానం చేసేటప్పుడు ఒక రెండు డ్రాపులు వేప నూనె దాంట్లో వేసి స్నానం చేయండి. బెస్ట్ స్నానానికి వెళ్ళబోయే ముందు ఒంటికంతా వేప నూనె పట్టించేసి ఒక నలభై నిమిషాలు వెయిట్ చేసి అప్పుడు వెళ్ళి గోరువెచ్చని నీళ్ళతో స్నానం చేయాలి. చన్నీళ్ళు చేయొద్దు, మరీ హాట్ వాటర్ చేయొద్దు. వేప ఆకు కూడా అప్లై చేయొచ్చు మీరు డైరెక్ట్గా. మీరు పడుకునేటువంటి బెడ్ మీద వేప ఆకులు వేసేయచ్చు. అలాగే వారానికి ఒకసారి మీకు టైం దొరికితే రోజు కూడా మీకు దగ్గరలో ఉంటే, ఛాన్స్ ఉంటే వేప ఆకులు తీసుకొచ్చి నూరి దాన్ని కూడా బాడీకి పట్టించవచ్చు. తలకి చుండ్రుకు కూడా బాగా పనిచేస్తుంది ఇది, ఎక్సలెంట్గా పనిచేస్తుంది. క్లియర్ అయిపోతూ వస్తాయి మీకు అసలు. దాన్ని ఆ వేప పేస్ట్ని అప్లై చేసి ఆరిందాకా నీడను కూర్చోండి, వేప చెట్టు నీడను కూర్చోండి ఛాన్స్ ఉంటే. ఇది డ్రై అయిపోతుంది. సో డ్రై అయిన తర్వాత మెల్లగా తులిపేసి గోరువెచ్చని నీళ్ళతో స్నానం చేయండి.
ఇలా ఈ వేప నూనె, వేప చెట్టు, వేప ఆకులు అనేటివి అద్భుతంగా పనిచేస్తాయి. మీరు మీ ఇంట్లో ఛాన్స్ ఉంటే ఒక వేప చెట్టు వేసుకుని వేప చెట్టు కింద కూర్చోండి, ఆ గాలి పీల్చినా కానీ దాని ఎఫెక్ట్ అనేది చాలా బాగుంటుంది. లంగ్స్ కూడా డిస్ఇన్ఫెక్టెంట్ అయిపోతాయి. కాబట్టి మన జీవనం వేపాకు, వేప చెట్టుకి అంకితం కావడం వల్ల ఎటువంటి ఇన్ఫెక్షన్స్ రాకుండా మనల్ని మనం కాపాడుకున్న వాళ్ళం అవుతాం. ప్రకృతిని మన జీవితంలో ఒక భాగంగా చేసుకుందాం, హండ్రెడ్ పర్సెంట్ సేఫ్గా ఉందాం. దీనికి సంబంధించినటువంటి ఎటువంటి సందేహాలు ఉన్నా కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి మీరు మెసేజ్ పెట్టవచ్చు, కాల్ చేయొచ్చు. మరోసారి మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.